అలాగే కుటుంబాలను, జీవితాలను, గ్రామాలను దేవుడు మనకు అలాగే ఇచ్చినప్పుడు బాధ్యత రహితంగా కాకుండా బాధ్యత కలిగి దేవుని యొక్క పనిలో ఉన్నప్పుడు ఆ ఫలభరితమైనటువంటి ఫలాలు మనము చూడగలం. దేవుడు నిజంగా ఎందుకు మనం విఫలమవుతూ ఉన్నామంటే దేవుని దగ్గర గడపకపోవటమే, మనము నేర్చుకోకపోవటమే, మనము ఆత్మీయంగా ఆయన సన్నిధిలో కనిపెట్టకపోవటమే. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి వారు పలు రకాలుగా ఒక్కొక్కరికి ఒక సాక్ష్యం ఉంది. ఎన్నిక లేని నన్ను కూడా దేవుడు తన పని కొరకు ఏర్పాటు చేసుకున్నాడు. ఎక్కడో బర్రెల కాపరిన నన్ను, ఆ యొక్క పశువుల కాపరిగా ఉన్న నన్ను మనుషుల కాపరిగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. 6వ తరగతి చదివిన నన్ను అలాగే ఒక సేవకుడిగా ఇతరులతో అలాగే వందనాలు చెప్పించుకునేంత ఘనత దేవుడు నాకు అనుగ్రహించాడు. 1991లో నాయన చనిపోయినప్పుడు మా మేనమామ వారు పంచలింగలో ఉన్న వెంకటేశ్వర మామ వాళ్ళు హాస్టల్ మహబూబ్ నగర్లో వదిలిపెట్టారు. వదిలిపెట్టిన తర్వాత 1997 వరకు 7వ తరగతి వరకు అక్కడే చదువుకున్నా. అయితే అమ్మకు చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పేసి కుటుంబ పరిస్థితులు భయంకరమైనటువంటి పరిస్థితులు, మానసిక ఒత్తిళ్లతో భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు, అలాగే అమ్మ రెడ్డోళ్ళ ఇంట్లో మనకు బంగారెడ్డోళ్ళు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర గాడిపాటు కొట్టి, అలాగే రామసుబ్బయ్య అంగడిలో అలాగే వారి ఇంటి ముందర కసు కొడితే వాళ్ళ అంత అన్నం పెడితే మా ముగ్గురిని కూడా అమ్మ ఆ యొక్క పెట్టేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు వచ్చి మొట్టమొదటిగా పంచలింగాలకు వచ్చాను. 1997లో తిరిగి చదువు మానేసిన తర్వాత మొట్టమొదటిగా వచ్చి అలాగే ఎజికేల్ జేబుల ఇంట్లో, రాజమ్మత్త వాళ్ళ ఇంట్లో, ఎజికేల్ జేబుల ఇంట్లో జీతం అక్కడ 2 సంవత్సరాలు ఉండి మళ్ళీ కండేరులో జీతం ఉన్న, కర్నూలులో కండేరులో వెంకటరమణ కాలనీలో కూడా చాలా మంది మీ పంచలింగాల నుంచి ఉండేవాళ్ళము. ఆ నుంచి తిరిగి కార్ డ్రైవర్గా సీమోనన్న, కురుపన్న వీళ్ళందరితో కలిసి నేను కార్ డ్రైవర్గా నేర్చుకుని విపరీతమైనటువంటి అలవాట్లకు బానిసైనటువంటి వాడిని, త్రాగుడికి బానిసైనటువంటి వాడిని, గుట్కాలు తినేవాడిని, అలాగే చెడు సాంగత్యము కలిగినటువంటి వ్యక్తులను నిజంగా 2001లో నేను కేఈ మాదన్న, కేఈ కృష్ణమూర్తి వాళ్ళ ఇంట్లో ఎస్కార్డ్గా అన్నవాళ్ళతో పాటు అలాగే కేఈ ఇక మహేష్ గౌడల దగ్గర కార్ డ్రైవర్గా పనిచేయడానికి నేర్చుకొని పనిచేయడానికి వెళ్ళాను. నిజంగా అప్పుడు 2001లో నేను ఆ గొప్ప యాక్సిడెంట్ ద్వారా నేను ప్రభుని విశ్వసించాను. విశ్వసించిన తర్వాత నిజంగా ఆ దేవుడిని సొంత రక్షకునిగా అంగీకరించి నిజంగా ఆ పంచలింగాల చర్చిలో ఆ పరిచారకుడిగా మైకులు పెట్టే విషయంలో, చేపలు వేసే విషయంలో ఆ స్థాయి నుండి దేవుడు అంచెలంచెలుగా నన్ను తీసుకుని వచ్చాడు. భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నుండి దేవుడు ఏర్పాటు చేసుకుంటూ ఒక సేవకుడిగా నా తల్లి పుట్టినిల్లు ప్రాగటూరులో దాదాపుగా 2004 సంవత్సరం నుండి అలాగే 2020 సంవత్సరం వరకు ప్రాగటూరులో పరిచర్య చేయటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. భయంకరమైనటువంటి విగ్రహారాధన, అలాగే ఆయా ప్రాంతాల్లో పనిచేయటకు దేవుడు అవకాశం ఇచ్చాడు. అంటే నేను గొప్ప అని చెప్పుకోవడం లేదు, కానీ నా వెనక ఉన్న దేవుడు గొప్పవాడు, మన వెనక ఉన్న దేవుడు గొప్పవాడు, ఆ మన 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 వెనుక ఉన్న దేవుడు బలము కలిగినటువంటి దేవుడు, శక్తి కలిగినటువంటి దేవుడు. నిజంగా కొన్నిసార్లు ఆటలు కూడా వేసేవాడిని. ఈ గొందిపర్లకు తాండ్రపాడుకు వచ్చి భయంకరమైన అంటే త్రాగుడికి అంటే ఆటలు వేసుకుంటూ విచ్చలవిడిగా తిరిగేవాడిని. నాన్న వారు ఎవరు కూడా చెప్పేవారు కాదు. నిజంగా కుటుంబంలో పెద్దవాడిగా ఉన్నప్పటికీ కూడా ఎవరు కూడా ఆదరించలేదు. కానీ ఆ దేవుని వాక్యమే నన్ను ఆదరించింది. 119 51 వచనములో 50 వచనములో అంటారు కదా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో అది ఇదే నాకు నెమ్మదినిచ్చెను. ఎవరు కూడా నెమ్మదిపరచలేదు. కుటుంబం విచ్ఛిన్నం అయిపోయింది, పరిస్థితులు తారుమారయ్యాయి, అలాగే గుండె నిండా బాధలున్నాయి, తల్లి మానసికంగా ఉంది, అలాగే భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఏ రక్త సంబంధికుడు కానీ ఏ బంధువు కానీ అలాగే ఆ మాటల ద్వారా ఆ ఓదార్చలేదు. కానీ దేవుని వాక్యము మాత్రమే ఓదార్చింది. దేవుని వాక్యము ద్వారామే వాక్యమే బలపరిచింది, స్థిరపరిచింది. యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించేవాడిని. నిజంగా సినిమాలంటే పిచ్చి. ఆనంద్ టాకీస్లో కానీ నటరాజ్ టాకీస్లో కానీ చూడని ఫిలింలు అంటే ఆ తెలుగు సినిమాలు, ఇంగ్లీష్ సినిమాలు అన్ని కూడా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో గుండా దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. 2005-6 సంవత్సరములు సంపూర్ణంగా ప్రభు పరిచర్యలో ఉండటానికి, కలిసి నిజంగా దేవునితో గడపటానికి అవకాశం దొరికింది. ఈరోజు నేను పడమటి గార్లపాడులో ఎంబీ ఫీల్డ్లో ఆ యొక్క పరిచర్యలో ఉంటూ ఉన్నాను. దేవుడు గొప్పగా ఆయా ప్రాంతాల్లో నన్ను వాడుకుంటూ ఉన్నాడు. ఆయా ప్రాంతాల్లో సువార్త చేయడానికి, వ్యక్తుల మధ్య పని చేయటానికి, అలాగే ఆ కుటుంబాల్లో ఆ కుటుంబాలతో దేవుడు మాట్లాడడానికి అవకాశం ఇచ్చాడు. నిజంగా నేను గొప్ప అని కాదు, కానీ నాకు కొన్ని విషయాలు యాజకుడైనటువంటి యెహెజ్కేలు, అలాగే యాజకుడిగా ప్రవక్తగా ఉన్నటువంటి యెహెజ్కేలు గారు దేవుడు దర్శించినప్పుడు ఇశ్రాయేలు ప్రజల యొక్క పరిస్థితులను అలాగే గుర్తెరిగినటువంటి దేవుడు ఆయా సందర్భాల్లో ఆయా వ్యక్తులను దేవుడు వాడుకొని వాళ్ళని హెచ్చరిస్తూ వచ్చాడు. నిజంగా మన మధ్య మన మధ్య మనకు దేవుడు గ్రామాలను ఇచ్చాడు, కుటుంబాలను ఇచ్చాడు, వ్యక్తులను ఇస్తూ ఉన్నాడు. అలాగే వ్యక్తులను, గ్రామాలను, అలాగే కుటుంబాలను ఇచ్చినప్పుడు నిజంగా ప్రార్థన కలిగి వాక్యముతో ఉంటూ ఉన్నప్పుడు ఏ వ్యక్తికి ఏ రీతిగా, ఏ కుటుంబానికి ఏ మాటలు అవసరమో దేవుడు మనల్ని అలాగే ప్రేరేపిస్తూ ఉంటాడు. వారిని ఆ ప్రభు దగ్గరికి నడిపించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆనాడు ప్రవక్తలను దేవుడు ఎలాగా వాడుకున్నాడో, ఆనాడు రాజులను, న్యాయాధిపతులను, నాయకులను ఎలాగ వాడుకున్నాడో, ఈనాడు అలాగే మనల్ని కూడా వాడుకోవటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి వాడుకోవటానికి నీవు నేను అర్హుడమేనా? నిజంగా దేవుడు మన ద్వారా గొప్ప కార్యాలు, స్వస్థత కార్యాలు, అద్భుత కార్యాలు జరిగించాలంటే నీవు నేను బలము కలిగి ఉన్నామా? ఆత్మీయంగా ఎండిపోయి నిరాశ కలిగి, అలాగే భయంకరమైనటువంటి పరిస్థితుల్లో రాజకీయ ఉచ్చులో పడి, అలాగే ఆ సంఘం ఇట్లా, ఈ సంఘం ఇట్లా, వారిట్లా, వీరిట్లా అనేటువంటి రీతిగా కాకుండా దేవుని యొక్క సన్నిధానంలో కూర్చొని ఎంబీ ఫీల్డ్ లో చూస్తూ ఉన్నప్పుడు, నిజంగా ఐజ ప్రాంతంలో, ఆ ప్రాంతంలో చూస్తూ ఉన్నప్పుడు నిజ ఏ రీతిగా ఉంటుందంటే ఒకరి మీద ఒకరు, అంటే దేవుని సన్నిధిలో మందిరంలో కూర్చోవటం కానీ, ఆ యొక్క సహవాసం, ఆ యొక్క వ్యక్తులతో సంబంధం లేకుండా, అలాగే సేవకులుగా ఉన్నటువంటి వారు ఎక్కడెక్కడనో బాత్కానలు కొడుతూ, ఎక్కడెక్కడనో అలాగే తిరుగుతూ సంఘాన్ని, కుటుంబాలను బాధ్యత రహితంగా ఉంటూ ఉన్నటువంటి సేవకులను నేను ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాను. మనము అలాగుండకుండగా ఇక్కడ పంచలింగాల్లో ఉన్నటువంటి సేవకులు కాకుండా అలాగే ఆయా ప్రాంతాల్లో కూడా ఉన్నటువంటి చేస్తున్నటువంటి సేవకులు కూడా ఉన్నారు. నిజంగా ఆ దేవుని యొక్క పని కొరకు మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. నిజంగా ఎన్నో క్లిష్ట పరిస్థితులు. ప్రాగటూరుకి వెళ్ళినప్పుడు 2004లో మా తాతకి ఇద్దరు భార్యలు. అయితే మా మామ, ఆ యొక్క మా వెంకటేశ్వరులు మామ చిన్నమ్మ కొడుకు ఆ ప్రాగటూరు నా మేనమామనే వెళ్ళినప్పుడు ఇక ప్రారంభంలో వెళ్ళాను. వెళ్ళిన తర్వాత తను అన్నాడు, ఏమిరా ఈ పోయి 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 పనికి మాలిన పని ఎన్నుకున్నావు, చేతగాక, అలాగే చేతగాక ఎన్నుకున్నావా ఈ పని, ఎందుకు అంటే ఆయన భూత పదాలు వాడాడు. ఎందుకు ఎన్నుకున్నావు ఈ పని, ఎందుకున్నావు అంటే నీకు ఇది సులువైన పని? ఎన్నో రకాలుగా పలు రకాలుగా ఈ యొక్క సేవలో అనేక అవరోధాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు కూడా భరించుకుంటూ వచ్చినప్పుడు దేవుడే అలాగే నిలబెట్టాడు. సేవకుల ద్వారా అలాగే వాక్యం ద్వారా బలపరచబడి తిరిగి ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా దేవుడు ముందుకు నడిపించుకుంటూ వచ్చాడు. నిజంగా ఈరోజు ఆ దేవుని మాటలు నిజంగా పంచుకోవటం ఇక్కడ అందరూ కూడా అనుభవం కలిగినటువంటి వ్యక్తులే ఉన్నారు. నిజంగా ఇక్కడ యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ఇక్కడ మనం 5వ వచనంలో, నరపుత్రుడా నీవు బ్రహ్మందడి ఆ చెట్లను ఆ ముళ్ళ తుప్పలలోను తిరుగుచున్నావు, తేళ్ల మధ్య నీవు నివసించుచున్నావు. బ్రహ్మందండి చెట్లు అంటే నాకు తెలిసి మామూలుగా మనందరికి కూడా తెలిసి ఉంటది. అదేంటంటే డ్రాగన్ ఫ్రూట్స్ టైప్ లో ఉంటది. మనం పాతకాలంలో మనము ఎక్కడ అన్న జయకరన్న అక్కడ అడ్డకాడ కొన్ని కాస్తున్నాయి కదన్నా, చిన్నవి మురిల కాడ అవి.
ముళ్ళు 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 ముళ్ళు.
అలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మనుషులు సమాజంలో ఆ యొక్క ముళ్ళ తుప్పలు అనగా అంటే మనల్ని గుచ్చేవాళ్ళు, పలు రకాలుగా నలిపేవారు, పలు రకాలు కలిగినటువంటి స్వభావాలు కలిగినటువంటి వ్యక్తులు సమాజంలో ఉంటారు. వారి మధ్య ఎలాగా మనం పని చేయాలో అన్నది దేవుడు మనకు నేర్పిస్తాడు ఆయన పాద సన్నిధిలో కూర్చుంటే. నిజంగా ఆయన పాద సన్నిధిలో కూర్చుంటే భక్తులను ఎలాగా నిజంగా బలపరిచాడో, అదే మోషే చనిపోయిన తర్వాత యెహోషువకు ఏ రీతిగా భరోసానిచ్చాడో, మోషేకు ఎలాగా భరోసానిచ్చాడో, కాలేబుకు ఎలాగా భరోసానిచ్చాడో, అలాగే అనేక నాయకులను, అలాగే ఇక్కడ యెహెజ్కేలు ప్రవక్తలను దేవుడు ఎలాగ ప్రేరేపించి వాళ్ళని హెచ్చరింపజేశాడో, నిజంగా ఒకసారి మనము మన జీవితాల్లో కూడా ఆ దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి మనం మన జీవితాల్లో ఏ రీతిగా ఉన్నామో ఒకసారి పరీక్షించుకుందాం. దేవుడు వాడుకుంటాడు, నిజంగా వాడుకుంటాడు. కాబట్టి మనం ఆయన ఎదుట వేడుకునే వారముగా, ఆయన సన్నిధిలో కూర్చునే వారముగా, వాక్యము ధ్యానించే వారిగా, వాక్యానుసారంగా వారిని పెంచేవారిగా మనం ఉండటానికి ఇష్టపడుతున్నామా లేదా? నిజంగా చాలా మంది సేవకులు నాకు సలహా ఇచ్చారు. ఆ స్టీఫెన్ చార్లెస్ సార్ దగ్గర పనిచేస్తూ ఉన్నప్పుడు, అలాగే ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నప్పుడు, ఇక రాకూడ్ చర్చిలో స్టార్టింగ్ లో ప్రారంభంలో కూడిక పెట్టేవాళ్ళం, తర్వాత కోల్స్ కాలేజీలో పెట్టాం. అయితే వాళ్ళన్నారు, రాజుగారు ఒక 4-5 కుటుంబాలు జాబ్ చేసే కుటుంబాలు చూపిస్తాము, మీరు నెలకోసారి వెళ్ళి అలాగే వాళ్ళు ప్రార్థన చేసి ఆ కానుకల ద్వారా మనం పోషింపబడతాము, వీళ్ళు ఇచ్చే శాలరీ కూడా సరిపోదు అన్నటువంటి రీతిగా ఎన్నో రకాలుగా సలహాలు ఇచ్చారు. కానీ నిజంగా ఆ సలహాలన్నీ కూడా తిరస్కరించి దేవుడు నన్ను పిలుచుకున్న దేవుడు నమ్మదగిన దేవుడు, నన్ను పోషించుకుంటూ వచ్చాడు. నిజంగా ప్రతి పరిస్థితుల్లో కూడా, వివాహ విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, అలాగే ప్రతి విషయంలో ఏ అవసరతకు ఏ అక్కర కలిగి ఉన్నానో ఆ అవసరతలన్నీ కూడా దేవుడు తీర్చుకుంటూ వచ్చాడు. ప్రతి విషయంలో దేవుడు కూడా సమకూర్చుకుంటూ వచ్చాడు, బలపరుచుకుంటూ వచ్చాడు. నిజంగా ఈనాడు మనల్ని కూడా బలపరుచుకుంటూ మనల్ని మన కుటుంబాలను కూడా దేవుడు బలపరుస్తాడు. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో నిరాశ చెందకుండా ఈ యొక్క సేవలో అలాగే ముందుకే వెళ్ళాలి కానీ వెనకడుగు వేయకుండా మన దేవుని యొక్క సన్నిధానంలో కూర్చుందాం. దేవుని యొక్క సన్నిధానంలో కూర్చుంటే నిజంగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఏ రీతిగా ఉన్నామంటే కొన్నిసార్లు అంటే తల్లి పరిచర్య వేరు, నర్సు పరిచర్య వేరు. నర్సు అలాగే 8 గంటల వరకే ఆ పేషెంట్ని చూసుకోగలదు. తల్లి అయితే 24 గంటలు ఆ యొక్క తన కుమారుడి పట్ల ఏ రీతిగా బాధ్యత కలిగి ఉంటుందో, నిజంగా ఈనాడు సేవకుల యొక్క జీవితాల్లో మనం చూసుకున్నట్లయితే ఏదో అలాగే ఆ యొక్క టైం పాస్ గా కాకుండా దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప ఆధిక్యతను కాపాడుకుంటూ, అలాగే దేవుని కొరకు అలాగే పనిచేసే వారముగా ఉంటూ అనేక మందిని అలాగే ప్రభు కొరకు మనం ఆయత్తపరిచే రీతిగా, అలాగే ప్రభు కొరకు ఆత్మలు సంపాదించే రీతిగా ఉండటానికి మనం సిద్ధపడుతున్నామా లేదా ఒకసారి పరిశీలించుకుందాం. అపోస్తుడైనటువంటి పౌలు నిజంగా సౌలుగా ఉన్నప్పుడు తన జీవితంలో సంఘాన్ని హింసించేవాడు కదా. మారిన తర్వాత 13 పత్రికలు వ్రాయటానికి, కుటుంబాలను బలపరచడానికి, వ్యక్తిగతంగా దేవుడు ఆ యొక్క మాట్లాడడానికి, సంఘాలను అలాగే బలపరచడానికి దేవుడు వాడుకున్నాడు కదా. నిజంగా ఈనాడు కూడా దేవుడు మనల్ని కూడా, ఎన్నికలేని మనల్ని కూడా అలాగే దేవుడు వాడుకుంటాడని అని నిరీక్షణ కలిగి విశ్వాసము కలిగి ముందుకెళితే గొప్ప కార్యాలు మనం చూడగలం. నిజంగా మనం చేసే పరిచర్య తల్లి పరిచర్య లాగా చేస్తున్నామా? అలాగే 8 గంటల అంటే బాధ్యత రహితంగా మనం చేస్తూ, అంటే 8 గంటల వరకు అంటే ఏదో టైం పాస్ లాగా సంఘం పట్ల కుటుంబాల పట్ల బాధ్యత లేకుండా కాకుండా బాధ్యత కలిగి మనం పని చేస్తే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి ఈ మధ్యాహ్న కాలంలో ఒక్కసారి పరిశీలించుకుందాం. నిజంగా ఇక్కడ 5వ వచనములో, నరపుత్రుడా, నీవు బ్రహ్మందడి ఆ చెట్లలోను ముళ్ళ తుప్పలలోను తిరుగుచున్నావు, తేళ్ల మధ్య నివసించుచున్నావు, అయినను ఆ జనములకు భయపడకుము, వారి మాటలకు భయపడకుము, వారు తిరుగుబాటు చేయువారు వారికి భయపడకుము. వారు తిరుగుబాటు చేయువారు గనక వారు వినునను వినకపోయినను నేను సెలవిచ్చిన మాటను నీవు వారికి తెలియజేయము. నిజంగా ఎన్నో రకాలుగా వింటారు, వినరు, చాలా మంది పలు రకాలుగా ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా నిరాశ చెందకుండా ప్రాగటూరులే కావచ్చు, ఇదే సుందరయ్య నగర్లో ఆంటోనన్న, అలాగే తడకనపల్లిలో ఎన్నో రకాలుగా ఎన్నో పలు రకాలుగా ఆ ప్రాగటూరులో అయితే రాళ్లతో కొట్టడానికి ఎన్నో రకాలుగా ఆ ముందుకు వచ్చినప్పటికీ నిజంగా దేవుడు బలపరిచాడు. ఆ పనిని కొనసాగిస్తూ అలాగే దేవుని యొక్క ఫలాలు మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ధైర్యంగా ఉందాం. దేవుని యొక్క సన్నిధానంలో దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప ఆ పనిని నిర్లక్ష్యముతో కాక ఆసక్తితో ఆత్మల పట్ల భారము కలిగి మనం ముందుకు వెళ్దాం. నువ్వు సిద్ధపడాలి, అలాగే నీ కుటుంబం సిద్ధపరచుకోవాలి, అలాగే అనేక మందిని కూడా సిద్ధపరచాలి. అదే యెహెజ్కేలు గ్రంథములో 38వ అధ్యాయము 38 7వ వచనం అంటాడు కదా. 38 7వ వచనం, ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలుతో మాట్లాడుతున్నటువంటి మాట 38:7 వచనములో, నీవు సిద్ధముగా ఉండుము, నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహమంతటిని సిద్ధపరచుము, వారికి నీవు కావలివై ఉండవలెను.
వారికి నీవు
నిజమే, నీవు సిద్ధపడాలి. ఎలాగ సిద్ధపడాలి? ఎలాగ సిద్ధపడాలంటే వాక్యము ద్వారానే, వాక్యం అనేటువంటి జీవాహారము ద్వారానే అలాగే మనం సిద్ధపడాలి, బలము కలిగి ఉండాలి. ఆ యొక్క ప్రార్థన అనేటువంటి శక్తి ద్వారా మనం సిద్ధపడాలి. నిజంగా ఏ రీతిగా ఒక శత్రువుని ఎదుర్కోవటానికి సైనికుడు ఎలాగా ఆ యొక్క ఖడ్గము డాలు అలాగే కలిగి బలము కలిగి ఉంటాడో, అలాగే సమాజంలోనికి ఆయా స్వభావాలు కలిగినటువంటి ఆ యొక్క ముళ్ళ తుప్పలు లాంటి ఆ యొక్క వ్యక్తిత్వము కలిగిన మనుషుల మధ్య మనము పని చేయటానికి వెళుతున్నాం. కాబట్టి వాక్యము ద్వారానే బలము పొందుకొని ప్రార్థనలో అలాగే ఆయన సన్నిధానములో కనిపెడితే గొప్ప కార్యాలు మనం చూడగలం. కాబట్టి సిద్ధపడి మనం పరిచర్యకు వెళుతూ ఉన్నామా? నీవు నేను సిద్ధపాటు కలిగి ఉన్న వాక్యములో సిద్ధపాటు కలిగి, అలాగే ప్రార్థన ఆ శక్తి కలిగి, అలాగే నీ సంఘాన్ని, కుటుంబాలను, అలాగే వ్యక్తిగతంగా కలుస్తున్నటువంటి వ్యక్తులను ప్రభు కొరకు సిద్ధపరిచే వారిగా ఉన్నావా? నీవే సిద్ధపడకుండగా, నీవే వాక్యము లేకుండగా, అలాగే నీవే ప్రార్థన లేకుండగా అలాగే సంఘాన్ని మనం పెంచలేము, కుటుంబాలకు వాక్యం చెప్పలేము, వ్యక్తిగతంగా అలాగే వాక్యము చెప్పలేము. కాబట్టి ఆయన సన్నిధానంలో ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎవరికి ఏ రీతిగా ఏ మాటలు అవసరమో అలాగే వాక్యము ఆ దేవుడే మాట్లాడతాడు. లూకా సువార్త 12:12 ఒక మాట ఉంది, ఒక మాట చదువుకుందాం. లూకా సువార్త 12:12 వచనము.
మీరేమి చెప్పవలసినదియు
మీరేం అంటే దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఎవరితో ఏ రీతిగా, ఏ కుటుంబముతో ఏ రీతిగా, ఏ గ్రామంలో ఏ రీతిగా మాట్లాడాలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించే దేవుడు ఉన్నాడు. కాబట్టి మనమందరము కూడా ఆయన అధికారం కింద మనం ఉండాలి. కాబట్టి ఒకసారి పరిశీలించుకుందాం. అపోస్తుడైనటువంటి పౌలు తిమోతిని బలపరుస్తాడు కదా. నిజంగా తిమోతి జాగ్రత్త, తిమోతి సంఘము దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ యొక్క యవ్వన బిడ్డలు కావచ్చు, సంఘము వృద్ధులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారి మధ్య జాగ్రత్తగా ఉండు. తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయము 11, 12 వచ్చిన ఒక మాట చదువుకొని నేను ముగిస్తాను.
సంగతులను ఆజ్ఞాపించి బోధించుము. నీ యవ్వనమును బట్టి ఎవడు నిన్ను తృణీకరింపనీయకుము. కానీ మాటలోనూ ప్రవర్తన
మాటలోను ఈ మాటలు చాలా ఇష్టమైంది. నిజంగా సేవకుడుగా అని పిలబడుతున్న నిజంగా కొన్నిసార్లు మనసాక్షి ఒప్పుకోదు. వందనాలు చెప్తుంటే నేను అర్హుణ్ణేనా, నిజంగా వందనాలు చెప్తూ ఉన్నప్పుడు, వందనాలు సార్ అన్నప్పుడు నిజంగా ఎంత పనికి మాలిన నన్ను నిజంగా నేను అర్హుడనా, ఇంకా కొన్ని కల్మషము కలిగినటువంటి స్వభావం గల నేను అర్హుడనేనా అని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటది. నిజంగా తిమోతిని హెచ్చరిస్తూ ఉన్నాడు, తిమోతిని బలపరిచాడు. నిజంగా తిమోతిని బలపరిచిన దేవుడు మనల్ని కూడా అలాగే బలపరుచుకుంటూ వస్తున్నాడు. కాబట్టి ఆయన ఆధీనములో మనం ఉండటానికి ప్రయత్నం చేద్దాం. ఒక మాట 12 వచ్చిన మనం చదువుకుందాం. యవన బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటల్లోనూ ప్రవక్తల్లోనూ ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. నిజంగా ఒక విశ్వాసికున్న విశ్వాసము కూడా కొన్నిసార్లు సేవకులకు ఉండటము లేదు. నిజంగా ఒక విశ్వాసి గంటల తరబడి ప్రార్థన చేసుకుంటాడు, కొన్నిసార్లు ఏడుపు వస్తుంది. నిజంగా సేవకులమే కొన్నిసార్లు ప్రార్థనలో కూర్చోవడానికి ఇష్టపడ్డాం, ఎన్నో పనులు పెట్టుకుంటాం. నిజంగా ఆ విశ్వాసులు ఎంతో చక్కగా వాక్యం వింటాం, నిజంగా ఆయన స్వరం వినటానికి మనం ఇష్టపడ్డాం, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయటానికి ఇష్టపడ్డాం. కాబట్టి నిజంగా ఎన్ని ఉన్నా కూడా ఆయన సన్నిధానంలో కూర్చుంటే ఎన్నో ఆత్మీయ ఫలాలు మనం చూడటానికి అవకాశం ఉంది. నిజంగా ఒకసారి పరిశీలించుకుందాం. మందకు మాదిరికరంగా, అలాగే విశ్వాసులకు సంఘానికి మాదిరికరంగా సంఘ కాపరి ప్రవర్తనే ప్రేమలోను అన్ని విషయాల్లో ఆ యొక్క మన ఆత్మీయ జీవితం ద్వారా కనపరిచినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు నీ పట్ల నా పట్ల చేయగలడు. కాబట్టి ఈ మధ్యాహ్న కాలంలో సేవకులమైనటువంటి మనము మనకిచ్చినటువంటి పనిని సంఘాన్ని కావచ్చు, ఇక గ్రామాలు కావచ్చు, కుటుంబాలు కావచ్చు, వ్యక్తులను కావచ్చు, బాధ్యత రహితంగా ఉంటున్నామా, బాధ్యత కలిగి ఉన్నామా, భారము కలిగి ఉన్నామా, వాక్యానుసారంగా ఉన్నామా, వాక్యములో బలము కలిగి ఉన్నామా, ప్రార్థన కలిగి ఉన్నామా, లేదా ఎండిపోయి అలాగే ఇక ఒకవేళ ఇక పనికి వెళితే అలాగే ఆ యొక్క మన ఫలాలు చూడలేక ఒకవేళ ఉన్నావేమో, ఈ మధ్యాహ్న కాలంలో ఒక్కసారి సేవకుడిగా మనసు పెట్టి నిలిపి ఆలోచన చేద్దాం. నిజంగా యెహెజ్కేలు ప్రవక్త ద్వారా నిజంగా భయపడకు, భయంకరమైనటువంటి వ్యక్తులు నీ మధ్యన ఉన్నారు, నేను నీకు తోడుగా ఉంటాను. యెహోషువకు భరోసానిచ్చిన దేవుడు, మోషేకు భరోసానిచ్చిన దేవుడు, ప్రవక్తలకు భరోసానిచ్చిన దేవుడు, నాయకులకు భరోసానిచ్చిన దేవుడు, అలాగే అపోస్తులైనటువంటి ఆ యొక్క అపోస్తులకు భరోసానిచ్చిన దేవుడు, అపోస్తులను బలపరిచిన దేవుడు ఈనాడు ఆయన పని కొరకు వచ్చినటువంటి మనల్ని కూడా బలపరిచి అలాగే స్థిరపరిచి అలాగే మనల్ని నడిపించే దేవుడు ఉన్నాడు. కాబట్టి ఆయనపై ఆధారపడుతూ ఉన్నామా, ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నామా, బలము కలిగి ఉన్నామా, బలహీనత కలిగి ఉన్నామా? ఈ మధ్యాహ్న కాలంలో ఒకసారి పరిశీలించుకొని నిజంగా ఎన్నిక లేని మనల్ని, నిజంగా ఏ యోగ్యత అర్హత లేని మనల్ని అలాగే దేవుడు తన పని కొరకు ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఏ రీతిగా ఉన్నావు? ఆత్మీయంగా సిద్ధపడి ఉన్నావా? అలాగే నీవు సిద్ధపడి ఉన్నావా? సంఘాన్ని సిద్ధపరుస్తూ ఉన్నావా? కుటుంబాలను సిద్ధపరుస్తున్నావా? నిజంగా అపోస్తులైనటువంటి పౌలు 13 పత్రికలు అలాగే కుటుంబాలను, జీవితాలను ఎన్నో ఆ యొక్క ఎన్నో కుటుంబాల ప్రభు దగ్గరికి ప్రభావితం చేసేవాడిగా ఉన్నాడు. మనల్ని కూడా వాడుకుంటాడు. కాబట్టి ఆయన సన్నిధానంలో బలము కలిగి ఆయన ద్వారా ఆదరణ, ఆనందము, ఆశీర్వాదం మనమందరం కూడా పొందుకుందుముగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించు.